ఇప్పుడు కమ్యూనిస్టు ఉద్యమం అంటే ప్రజల తరపున పోరాడడం, వాళ్ళ బాధల్ని మీ గొంతుగా వినిపించడం.
ఎస్, అవును.
ఇప్పుడు పవర్ politics అంటే దోచింది దోచుకోవడం, ప్రజలకి ఏమైనా ఇస్తే ఇచ్చారా లేదా వాళ్ళు మింగేశారా అంటే దీనికి దీనికి చాలా డిఫరెంట్ ఉంది. వీళ్ళేమో ప్రజల తరపున పోరాడతారు, వీళ్ళు పోరాడతారు, కానీ వీళ్ళకి కావాల్సింది దోచుకొని మిగిలింది వాళ్ళకి పెడతారు. మరి అలాంటిది మీరు ఈ పవర్ politics లో రావడం కరెక్ట్ అని మీకు అనిపించిందా సార్?
అంటే మేడం, రెండు ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో రెండు జరగాలి. ఒకటి ప్రెజర్ గ్రూప్ ఉండాలి, ఒకటి పవర్ గ్రూప్ ఉండాలి. అంటే నీకు శాసనాలు ఏదైతే ప్రజలకు అందాల్సిన శాసనాలు, ఏదైతే ప్రజలకు జరగాల్సిన సంక్షేమం, ప్రజలు జరగాల్సిన అభివృద్ధి, అదంతా అసెంబ్లీ అంటే హౌస్లో, పార్లమెంటులో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, విధానాలు అన్నీ కూడా అక్కడే జరుగుతాయి. నువ్వు ప్రెజర్ గ్రూప్గా ఏం చేయగలుగుతావు అంటే ఒక ఎజెండాను తీసుకురాగలుగుతావు. ఎజెండా మీన్స్ ప్రజల యొక్క ఆకలి, ప్రజల యొక్క అవసరాలు, ప్రజల యొక్క నిత్యం ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలను ఒక మేనిఫెస్టో ద్వారా, ఒక డిమాండ్ ద్వారా అది పాలకుడి దగ్గరికి తీసుకురాగలిగే ఒక ప్రాసెస్ అది. సో కానీ ఉద్యమాలు చేస్తే నిర్ణయాలు జరగవు.
అవును.
ఎందుకంటే ఇక్కడ ఒక సిస్టమ్ ఉంది. ఆ సిస్టమ్కు మనం పన్నులు కడతాం, ఆ పన్నుల ద్వారా డబ్బులు వస్తాయి ఆ ప్రభుత్వానికి. ఆ ప్రభుత్వమే ఉన్న ఎవరైతే మనం ఎన్నుకోబడతామో రాజ్యాంగబద్ధంగా ఆ వ్యక్తులు పోయి శాసనాలు చేస్తారు అసెంబ్లీలో, హౌజ్లో, పార్లమెంట్లో శాసనాలు. ఆ శాసనాల ద్వారానే ఈ పన్నులు కట్టిన డబ్బులు మళ్ళీ ప్రజల సంక్షేమం కోసం, ఆర్థిక సామాజిక అభివృద్ధి కోసం పనిచేస్తాయి. కాబట్టి ప్రెజర్ గ్రూప్తో పాటు మనం పవర్ గ్రూప్ కనుక షిఫ్ట్ కాకపోతే మనం అనుకున్న లక్ష్యాన్ని చేరలేము. అంటే ఎగ్జాంపుల్, సపోజ్ ఒక 100 మందికి పింఛన్ కావాలి, 100 మందికి పింఛన్ కావాలని పోరాటం చేస్తాం. కానీ అల్టిమేట్గా డిసిషన్ తీసుకోవాల్సింది ఎవరు? ఒక కలెక్టరు, ఒక ఎంఆర్ఓ, ఒక ఆర్డీఓ, ఒక సెక్రటరీ తీసుకోవాలి. ఆ నిర్ణయం తీసుకోవాలంటే వాళ్ళు మన కలవని పక్షంలో యాక్సెసిబిలిటీ ఉండే ఎవరంటే ఒక పొలిటికల్ లీడర్, ఒక మనం ఎన్నుకున్న లీడర్, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, వీళ్ళ ద్వారానే వాళ్ళు పనిచేస్తారు. వీళ్ళు శాసనాలు చేస్తారు. ఆ శాసనాలను అమలు చేసే పని ఏదైతే ఉన్నారో బ్యూరోక్రాట్. బ్యూరోక్రాట్ అంటే విఆర్ఓ కాంచి మొదలు పెడితే కలెక్టర్, చీఫ్ సెక్రటరీ వరకు వీళ్ళు బ్యూరోక్రాట్, వీళ్ళు ఇంప్లిమెంట్ ఏజెన్సీ లాగా కూర్చొని చేస్తారు. సో కాబట్టి ఇక్కడ మేము ప్రజలతో ఏ politics అయినా అమ్మా, రాజకీయాలు ఏ రాజకీయాలైనా అది ప్రజలతో కన్సర్న్ అయితేనే ఉంటాయి, ప్రజలతో అనుబంధం అయితేనే ఉంటాయి. ఎందుకంటే మంచి మంచి నాయకులు ఓడిపోయినరు. ఎందుకు ఓడిపోయినారు? ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు ఓడిపోయినారు. ఎందుకు ఓడిపోయినరు అంటే వాళ్ళు ప్రజలతో లేరు కనుకనే ఓడిపోయినరు. సో కాబట్టి ఈ politics లో కూడా ఏదైతే మనము రాజ్యాంగబద్ధంగా ఓటర్ ద్వారా ఎన్నుకున్న ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఎలక్షన్లు కూడా ప్రజలకు అనుసంధానమై పనిచేస్తేనే గెలుస్తాడు నాయకుడు. ఒకవేళ ప్రజలకు అనుసంధానమై ప్రజల కోరిక మేరకు, ప్రజల ఆకాంక్షల మేరకు పనిచేయని రోజు ప్రజలు తప్పకుండా మీరు ఎన్ని డబ్బులైనా పెట్టండి, ఎన్ని కోట్లైనా పెట్టండి, తిరిగి ఓడగొట్టే పరిస్థితి ప్రజలకు ఉంటుంది. ఆ స్వేచ్ఛ, ఆ స్వాతంత్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో రాసిండు. ఎందుకంటే అమ్మ ఒక మాట చెప్పాలి, ఈ దేశంలో, ఈ ప్రపంచంలో మీకు ఒక 1000 కోట్లు ఉండని, నాకు ఒక 1000 రూపాయల సంపాదన ఉండే రోజుకు, కానీ నీకు నాకు ఒకటే విలువ, ఒక మనిషికి ఒకే విలువ అని ఒక అద్భుతమైన రాజ్యాంగాన్ని అంబేద్కర్ రాసిచ్చిండు. నీ ఓటుకు ఐశ్వర్య రాయికు ఒక ఓటుకు ఒక ఊర్లో ఉండే మా అక్క కూలి పోయే అక్క ఓటు సేమ్ ఉంటుంది విలువలు. అంబానీ ఓటు, అదాని ఓటు ఏవైతున్నాయో, నా ఓటు రిక్షా తొక్కే మా అన్న ఓటు కూడా, మా తమ్ముని ఓటు కూడా సేమ్ విలువ. అంతేగాని ఆయన అదాని కదా ఎక్కువ ఓటు వాల్యూ, ఈయన రిక్షా కార్మికుడు కదా మా తమ్ముడు తక్కువ ఓటు అనేది ఉండదు. ఇద్దరికి సేమ్ వాల్యూ ఓటు. అంటే ఒకే పౌరుడికి
కానీ ఓటుకున్న విలువ నోటుకి ఎక్కువ ఉంది కదా సార్. ఓటుకున్న విలువ లేకపోయినా నోటుకి ఎక్కువ విలువ ఉంది కదా, ఇప్పుడు అదే ఎక్కువ విలువ ఇస్తున్నారు కదా సార్.
లేదమ్మా, ఇదంతా ఏంటంటే ఒక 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 ప్రభావాన్ని ఒక ఒక చూపిస్తున్నారు. అంటే ఏమనుకుంటారంటే డబ్బులే politics అనుకుంటున్నారు అని అనడం వల్ల ఏదైతే కొత్త నాయకత్వం రావాల్సిన వాళ్ళు ఆగిపోతున్నారు. అంతే తప్ప డబ్బులే ఇచ్చి ప్రజలే కొనాలనుకుంటే, ప్రజలే ఓట్లు వేయాలనుకుంటే మరి ఈ దేశంలో ప్రధానమంత్రి టాటానో, బిర్లానో, అదానో, అంబానో కావాలి కదా. నరేంద్ర మోడీ ఇట్లా అయిండు ఒక మాట అనుకుందాం మనం కాసేపు, వాళ్ళు కావాలి కదా ప్రధానమంత్రులు. మరి నరేంద్ర మోడీ ఎక్కడి నుంచో రాష్ట్ర స్వయం సేవకు నుంచి ఎట్లొచ్చి ప్రధానమంత్రి అయిండు? లాలూ ప్రసాద్ యాదవ్ ఎట్లా అయిండు? ఒక గొర్రెలు బార్లు కాసుకునే అతను ముఖ్యమంత్రి ఎట్లా అయిండు అని నేనేమంటున్నా, డబ్బులే కులమానం అనుకుంటే వీళ్ళందరూ కావద్దు కదా.
కానీ ఇక్కడ ఇంకొకటి కూడా, అదాని అయినా సరే అంబానీ అయినా సరే వెనక నుండి ప్రధాని నడిపించేది వీళ్ళిద్దరే అని కూడా అంటున్నారు.
చెప్పండి.
దీని గురించి ఏమంటారు సార్?
లేదమ్మా, అది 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 తప్పు. ఎందుకంటే ఇప్పుడు క్యాపిటలిస్టు అంటే నో
అంటే డొనేషన్స్ కానీ ఎలక్షన్ ఫండ్స్ కానీ ఇలాంటివి ఇచ్చేదంటే ఈ బిగ్ షాట్సే కదా సార్ గవర్నమెంట్కి.
ఇప్పుడు అదే కరెక్ట్ మంచి ప్రశ్న అడిగారు. ఇప్పుడు అదాని కానీ, అంబానీ కానీ, రిలయన్స్, టాటా, బిర్లా కానీ డబ్బులు పొలిటికల్ లీడర్కి ఇస్తానని అంటున్నారు కదా. పొలిటికల్ లీడర్ డబ్బులు తీసుకొని ఏం చేస్తాడు? ప్రజలకు ఇస్తాడని అంటున్నారు. నెక్స్ట్ అదే కదా, ప్రజలకు పంచి ఓట్లు వేస్తారా అంటారు.
ఇస్తున్నాడో దాచుకుంటున్నాడో మనకు తెలియదు అది.
అదే ఇప్పుడు మీరు అన్నది అదే కదా, ఇస్తే ప్రజలకు ఇస్తారు.
అవును.
ప్రజలు మీరు డబ్బున్నోళ్ళు, నేను డబ్బు లేనోడిని, మీరు మీకు అదాని అంబానీ డబ్బులు ఇస్తే మీరు డబ్బులు ఇచ్చి ప్రజలతో ఓట్లు వేపించుకొని మీరు గెలుస్తుండ్రు అంటారు. దానికి నేను అదే ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఏ లాలూ ప్రసాద్ యాదవ్ ఉన్నాడో, ఏ మోడీ ఉన్నారో, వీళ్ళందరూ కూడా ఆ డబ్బులు ఇస్తే ఎప్పుడు ముఖ్యమంత్రులు వాళ్ళే ఉండాలి కదా, వాళ్ళే గెలవాలి కదా, వేరేటోళ్ళు గెలవకూడదు కదా. అందుగురించి అంబేద్కర్ రాసిన అంతకుముందు దేశానికి స్వాతంత్రం రాకముందుకు దాదాపు 500 సంస్థానాల పైన మన దగ్గర ఉన్నాయి. సో అప్పుడు ఏంటి పరిస్థితి అంటే, రాజు కడుపులో పుడితేనే రాజు, రాజు కడుపులో పుడితేనే రాజు. కానీ స్వాతంత్రం వచ్చినాక 500 సంస్థానాల పైన అన్ని ఒకే దేశం అయిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన తర్వాత రాజు కడుపులో పుడితే రాజు కాదు, కూలోడి కడుపులో పుడితే కూడా రాజు కావచ్చు ఓటు ద్వారా చూపించిండు. వాళ్ళే కదమ్మా ఎమ్మెల్యేలు, ఎంపీలు అయిన వాళ్ళు. ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ ఎట్లయిండు ఉప ప్రధాని? ఒక మాదిగ చమార్ కుటుంబానికి సంబంధించి ఒక మాయావతి ఎట్లయింది? ఎట్లా ఓటు ద్వారానే అయింది కదా. మాయావతి దగ్గర వేల కోట్లు ఇవ్వరు కదా, ఫస్టే ఎవరు ఇవ్వలేరు కదా. మరి మాయావతి కాన్షీరామ్ ఎట్లయినరు? ఒక అఖిలేష్ యాదవ్ ఎట్లయిండు? ఒక లాలూ ప్రసాద్ యాదవ్ ఎట్లయిండు? ఒక కరుణానిధి మంగళ కమ్యూనిటీలో పుట్టిండు కదా. మంగళ కమ్యూనిటీలో పుట్టిన కరుణానిధి దాదాపు 3-4 సార్లు ముఖ్యమంత్రి ఎట్లా కాగలిగిండు? డబ్బులు ఎక్కడుండే మంగళ కమ్యూనిటీలో ఉన్నప్పుడు? కాదు కదా. అంటే రాజు కడుపులో రాజు పుట్టడం కాదు, ప్రజల కడుపుల నుంచి ప్రజాస్వామిక బద్ధంగా ప్రజల నుంచి రాజు పుడతాడని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారా అయింది వీళ్ళంతా. మేమందరం ఈడ కూర్చున్నాము, మీ ముందు మాట్లాడుతున్నాము, ఈ వరకు వచ్చినామంటే డబ్బులు ఒకటే కాదు కదా. సో కాబట్టి ఏంటంటే ఆ మేనేజ్మెంట్ చూపిస్తారు బయటికి, డబ్బులు ఉంటేనే మీరు రావాలి అంటే అక్కడే స్క్రూటినైజ్ చేయడానికి ఒక స్ట్రాటజీగా the mind game. అంతేగాని ఈరోజు డబ్బులు ఉన్న వాళ్ళే కేసీఆర్ గారు ఉద్యమం మొదలు పెట్టినప్పుడు ఏం డబ్బులు ఉన్నాయి ఆయన దగ్గర? తెలంగాణ సాధించుతా అనుకున్నారా? తెలంగాణ రాదని అనుకున్నారు కదా. 100 మందిని కూర్చోబెట్టి అడిగితే 99 మంది తెలంగాణ రాదు అన్నారు. మరి కేసీఆర్ దగ్గర ఏ డబ్బులు ఉన్నాయని ఒక నందినగర్ ఇల్లు తప్ప వేరే ఏం లేదు కదా ఆయన దగ్గర. మరి తెలంగాణ వచ్చింది కదా, ఎవరు ఇచ్చిండ్రు ఆయనకు డబ్బులు? ఎవరు కాపాడుకున్నారు వాళ్ళు? ఎవరు అన్నం పెట్టిండ్రు? ఈరోజు తెలంగాణలో చాలా, ఈ దేశంలో ప్రజాస్వామిక ఉద్యమాలు, సామాజిక ఉద్యమాలు బోలెడన్ని జరుగుతున్నాయి. వాళ్ళకి ఎందరు ఎవరు డబ్బులు ఇస్తుండ్రు? ప్రజలే కాపాడుకుంటారు, ప్రజలే ఓట్లు వేస్తారు, ప్రజలే గెలిపిస్తారు. డబ్బు అనేది మిమ్మల్ని ఒక స్క్రూటినీ చేయడానికి ఒక ఎత్తుగడ తప్ప డబ్బులు ఎప్పుడు కూడా ప్రధాన భూమిక పోషించదు. డబ్బులే ప్రధాన భూమిక పోషిస్తుంది అనుకుంటే ఆ రాజు కడుపులో పుట్టిన రాజే మళ్ళీ రాజు కావాలి, ఎమ్మెల్యే కొడుకే మళ్ళీ ఎమ్మెల్యే కావాలి.
కానీ ఇప్పుడు
వినండి, ఒక నిమిషం, ఎంపీ కొడుకే ఎంపీ కావాలి, ఎమ్మెల్యే కొడుకు ఓడిపోతుండు కదా, ఎంపీ కొడుకు ఓడిపోతున్నాడు కదా.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.